Okay sir.
నేను నేను మీ రావుల భాస్కర్ రావు, రాయపర్తి గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులు. వారం వారం ప్రత్యేకతలో కూడా నేనుండే ఈ ప్రాంతంలో పనిచేసే ప్రాంతంలో ఇదివరకు మనం ఎన్నో రకాలైన అడవులను, వాగులను, వంకలను చూపించాం. ఈసారి కొత్తగా మల్ మంగపేట మండలం మల్లూరు గ్రామం దగ్గర ఉన్నటువంటి నరసింహసాగర్ను మనం చూస్తూ ఉన్నాం. ఈ నరసింహసాగర్లో సుమారు ఒక టీఎంసీ వాటర్ నిల్వ ఉంటుంది. ఇది దీని దగ్గర మూడు పంటలు పండేటువంటి ప్రత్యేకత ఉన్నది. మనము ఇప్పుడు ఈ నరసింహసాగర్ లోపల ఉన్నటువంటి రెండు తూములను మనము చాలా సక్సెస్ఫుల్గా చూడవచ్చు. ఇక్కడ ఈ హాఫ్ ఇప్పుడు మనకు ఇందులో ఉన్నటువంటి నీళ్లు హాఫ్ టీఎంసీగా కానీ చెప్తా ఉన్నారు. ఇందులో మరి ఇక్కడ మల్లూరి హేమాచల లక్ష్మీ నరసింహస్వామి పేరు మీదుగా నరసింహసాగర్ అనేటువంటి ఏర్పడ్డది. ఈ దీని లోపల మనకు ఈ ఏజెన్సీ ప్రాంతంలో అతి పెద్దదైనటువంటి ఈ యొక్క గతంలో చాలా నీటి నిల్వ ఉండి ఇక్కడ మూడు పంటలు పండేటువంటి ప్రత్యేకత ఉండేది. అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నరసింహసాగరు నేను ఈరోజు సందర్శించడం జరిగింది. చుట్టూ ప్రకృతి, మనం అడవి మధ్య లోపల ఇక్కడ ఉన్న నిల్వలు మనకు చాలా బ్లూ కలర్లో ఉంటుంది. అంతటా గ్రీన్ కలర్ నిల్వ ఉన్న నీళ్ళు ఉంటే ఈ ప్రాంతంలో మనకు అటవీ ప్రాంతం కాబట్టి చెట్ల మధ్య నుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా చాలా మంచిగా నీట్గా వైట్ కలర్లో ఉండడం జరుగుతుంది. దీని యొక్క ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ మనము ఈ ఈ నీళ్ళని కనుక చూసినట్టయితే క్రిస్టల్ క్లియర్గా మనకు మినరల్ వాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండేటువంటిది ఇది. సో మనం ఈ వాటర్ కనుక చూసినట్టయితే చాలా ఈజీగా మనము ఇక్కడ వీళ్ళందరూ మా మిత్ర బృందం, మేము అందరం కలిసి ఒక ప్రాంతానికి వచ్చాం. ఇక్కడ అందరం కూడా ఈ నరసింహసాగర్ను చూడటానికి అక్కడే ఇక్కడే ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తెలుసుకుంటే ఈ నరసింహసాగర్ సంబంధించిన విషయాలు, ఇది మన ప్రాంతంలో మొట్టమొదటిసారిగా కనపడ్డటువంటి ఏజెన్సీ ప్రాంతంలో కనపడ్డ project, mini project.
ఆరు ఆరు ఆరు.
One T M C water ఉంటుంది, మూడు పంటలు పండుతాయి. సుమారు దగ్గర దగ్గర ఆరు వేల ఎకరాలకు ఇది నీరు అందిస్తుందని తెలిసింది. ఇక్కడ ఓవర్ఫ్లో అయిన వాటర్ అంతా కూడా గోదావరిలో కలుస్తుందని తెలిసింది. ఇది ఇప్పటికి తెలిసినటువంటిది. ఇది ఈ వారం ప్రత్యేకత. నేను మీ రావుల భాస్కర్ రావు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు. Thank you.